హలో నమస్తే. నెల్లూరు వంకాయలు నిన్న వ్లాగ్లో పెట్టాను కదా షార్ట్లో, అవే నెల్లూరు వంకాయలు చక్కగా కడిగి నెల్లూరు వంకాయ బజ్జీ చేస్తున్నాను అనమాట. ఇగో చక్కగా ముక్కలు కడిగి పెట్టుకున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంట్లో కాబట్టి మీకు అలా చూపిస్తున్నాను అనమాట ఎంత మెత్తగా అనిపిస్తాయో. ఆర్గానిక్ వంకాయ అనమాట. వంకాయ, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, అందరూ చింతపండు వేస్తారు. నేనైతే చింతపండు వేయకుండా జస్ట్ మామిడికాయ ముక్కలు ఉంటే వేసాను. ఆ మూడు కలిపి నీళ్ళల్లో ఉప్పు వేసి పసుపు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. అదిగో కుక్కర్లో అయితే నేను ఉడకబెట్టేసేసాను. ముక్కలు మెత్తగా ఉండే చక్కటి వంకాయ ముక్కలు అలా తరిగి వేసేసాను అనమాట. ఇప్పుడు కుక్కర్లో అదిగో మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన దాన్ని ఇలా స్మాష్ చేశాను అనమాట. మెత్తగా, మరీ ఎక్కువ మెత్తగా చేయను నేను, కనిపించేట్టు చేస్తాను ముక్కలు ముక్కలుగా. దాంట్లో మెయిన్ ఏంటంటే తిరగమాత అనమాట. దీంట్లో ఉల్లిపాయ వేసి చక్కగా ఇంగు వేసి బాగా తిరగమాత పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ వేసేవాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. ఇంగువే వేసుకొని చక్కగా తిరగమాత పెట్టుకున్నాను. కరివేపాకు మర్చిపోయానండి, లాస్ట్లో కనిపించింది. అప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు కరివేపాకు, ఏముంది. దీంట్లో తిరగమాత మాత్రం ఎర్రగా ఉండాలి. దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసి మిగతాది మొత్తము దాంట్లో వేసామంటే, రాక్ సాల్ట్ ఉపయోగిస్తాను కాబట్టి అది చూపిస్తున్నాను. ఈ తిరగమాతలో ఇంతకుముందు ఉడకబెట్టుకున్న స్టఫ్ వేసేసి చక్కగా ఇంకా కాసేపు ఉడకబెట్టి దగ్గరగా రానివ్వాలన్నమాట. వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. చూడండి మా వంకాయ బజ్జీ ఎలా రెడీ అయిందో, మీకు ఎట్లా అనిపిస్తుంది, మీకు నచ్చిందా? నేను ఎలా తిన్నానది ఇంకో దాంట్లో పెడతాను షార్ట్.